హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ప్రతి సంవత్సరం సంక్రాంతికి కీడు వస్తుందని చెప్పేసి మన పెద్దవాళ్ళు అలాగే పురోహితులు వీళ్ళందరూ చెప్తూ వస్తుంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా కీడు వచ్చిందని చెప్తూ ఉన్నారండి. అది పోవాలంటే వదినగారి చీరలు అంటే అన్నభార్య అయినటువంటి వాళ్ళకి ఆడపడుచు చీర అనేది పెట్టాలని చెప్తూ వస్తున్నారు. అలాగే చీరతో పాటు ఎరుపు కానీ ఆకుపచ్చ రంగు గాజులు కానీ ఇవ్వండి అని చెప్తూ ఉన్నారు. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఎరుపు రంగుతో కూడినటువంటి చీర అలాగే గాజులు ఇవి నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సంక్రాంతి లోపల ఎవరైతే మీకు వదిన వరుస అయినటువంటి వాళ్ళు లేదంటే అన్న వాళ్ళ భార్యలు ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఈ యొక్క చీరగైనా పెట్టినట్టయితే ఏదైనా దోషం ఉంటే పోతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంటే పుట్టింటి వాళ్ళకి అలాంటి ఏదైనా దోషము ఉంటే పోతుందని చెప్తూ ఉన్నారు. కాబట్టి మీకు వీలైతే ఈ విధంగా పెట్టండి. మా దగ్గర అయితే మేమున్న ప్రాంతంలో వదిన గారికి చీరలు పెట్టడం అనేది జరుగుతుందండి. అందుకనే నేను ఇక్కడ వీడియోలో అదే పనిగా అందరికీ తెలియాలని చెప్పేసి ఇక్కడ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. అలాగే ఒక్క కొడుకు ఉన్న వాళ్ళకి పోయిన సంవత్సరం ఎరుపు రంగు గాజులు ఆకుపచ్చ రంగు గాజులు వేసుకోమని చెప్తూ వస్తున్నారు. కానీ ఈసారి అది అది మాత్రం కాదండి. వదిన గారి చీరలు అలాగే కొడుకులు ఎవరున్నా సరే ఎంతమంది ఉన్నా సరే వాళ్ళు ఎరుపు రంగు గాజులు వేసుకోవాలని చెప్తూ వస్తున్నారు. అలాగే మీరు ఈ మీ ప్రాంతంలో ఈ పద్ధతి లేకున్నట్టయితే అవసరం లేదు. ఒక్కొక్క ప్రాంతంలో ఇది వస్తూ ఉంటుంది. మా దగ్గర మేమున్న ప్రాంతంలో ప్రస్తుతం అయితే ఈ యొక్క వదినగారి చీరలు పెట్టడం అనేది జరుగుతూ ఉంది. అంటే చీరతో పాటు పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కూడా పెట్టాలి. ఇంకా నేను అవన్నీ చూపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎవరికైనా మనము పసుపు కుంకుమ ఇవ్వటం కానీ తాంబూలం ఇవ్వటం కానీ ఎలా పెట్టాలో అందరికీ తెలుసు కాబట్టి నేను జస్ట్ ఇక్కడ చీర గాజులు మాత్రమే చూపిస్తున్నాను. గాజులు కూడా మీరు ఎరుపు రంగు గాజులు తీసుకొని పెడితే చాలా మంచిదన్నమాట. అది కూడా ఈ సంక్రాంతి లోపల మాత్రమే పెట్టాలి, సంక్రాంతి తర్వాత పెట్టకూడదు. ఏదైనా కీడు కానీ దోషం కానీ మనకు ఉన్నా మన పుట్టింటి వాళ్ళకున్నా కూడా అది తొలగిపోతుంది. దయచేసి ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. ఏంటంటే కొన్ని ప్రాంతాలలో మాత్రమే ఉంది, ఇది తెలుసుకొని మీ యొక్క ప్రాంతంలో ఉందో లేదో కనుక్కొని పెట్టండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేసినట్టయితే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే సంక్రాంతికి కూడా భోగి పండుగ రోజు భోగి పళ్ళు పోస్తారు. అలాగే కొన్ని ప్రాంతాలలో అమ్మవారికి కూడా పూజలు చేస్తూ ఉంటారు. కనుమ కనుమ పండుగ రోజు మాత్రము గ్రామ దేవతలైనటువంటి వాళ్ళకు కూడా పసుపు కుంకుమలు ఇలా మనము సమర్పించినట్టయితే చాలా మంచి జరుగుతుందని చెప్తూ వస్తున్నారు. కనుమ పండుగ రోజు ఎవరైతే పొలిమేర్లలో ఉండేటువంటి పోలేరమ్మ కానీ లేదంటే ఎవరైనా సరే అమ్మవారికి గనక మీరు ఆ యొక్క అమ్మవారికి యొక్క పసుపు కుంకుమలు సమర్పించినట్టయితే చాలా మంచిదండి. ఇదండి ఈ రోజుటి ఈ వీడియో. చాలా చిన్న వీడియో, అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు. ఇది మా ప్రాంతంలో ఇప్పుడు ప్ర ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఇదొక పద్ధతి అండి. ఓన్లీ రాయలసీమ ప్రాంతంలో ఇది ఇక్కడ జరుగుతుంది. వదిన గారికి చీరలు పెట్టాలని చెప్పేసి అందరూ ఒకరి ఒకరు పెట్టుకుంటూ ఇచ్చిపుచ్చుకుంటూ ఉన్నారు. మీకు ఏదైనా మంచి జరగాలి అని అనిపిస్తే ఇందులో పెట్టుకోవడంలో తప్పేమి లేదు, అంతా మంచి జరుగుతుంది.